బంధకములలో కొనినవాడు, బంధువుల కంటే ఎక్కువైన వాడు.
ముంచే మాటలు నచ్చుతాయి. బాగా చెప్తున్నాను, మంచి మాట సమాజానికి నచ్చదు, కానీ మనిషిని ముంచే మాట బాగా నచ్చుతుంది. ఒక మాట చూపిస్తాను బైబిల్ నుంచి, అన్నిటికీ రెఫరెన్స్ ఉన్నాయండి. సామెతల గ్రంథం, మనిషికి మంచి మాట నచ్చదు, మనిషిని ముంచే మాట మాత్రం నచ్చుతుంది. సామెతల గ్రంథం 16వ అధ్యాయం, సామెతల గ్రంథం 16వ అధ్యాయం, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 25వ వచనం చూద్దాం. 25వ వచనం చూద్దాం.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు దారి తీయును. చూడండి, ఒకని మార్గం ఎలా కనపడుతుంది వాడికి?
వాడి దృష్టికి యథార్థంగా
చేసేది ఎలా కనపడుతుందంట?
రాంగ్.
నేను కరెక్ట్, నేను చేసేదే కరెక్ట్, నేను చేసేదే కరెక్ట్ అని అనిపిస్తుందట. కానీ చివరికి ఏమవుతుంది అంటున్నాడు?
మరణానికి దారి
బాగా అర్థం చేసుకోండి ఈ మాట. ఒకని మార్గము వాని దృష్టికి చేసేటప్పుడు ఎలా కనపడుతుంది?
దారి.
మరణానికి, మరణానికి, మరణానికి. అంటే మంచి మాట సమాజానికి నచ్చదు, మనిషిని ముంచే మాట సమాజానికి నచ్చుతుంది. వాళ్ళు చేసేటటువంటి పని వాళ్ళకి యథార్థంగా కనబడుతుంది, కానీ చివరికి నాశనానికి నడిపిస్తుంది. నిన్ను ముంచే మాట నిన్ను నాశనానికి నడిపిస్తుంది, నిన్ను లేవనెత్తే మాట నీ మంచి మాట నిన్ను నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మంచి మాట కావాలో, ముంచే మాట కావాలో, మార్పు చెందించే మాట కావాలో, లేకపోతే అదే మాయలోనే భ్రమలోనే ఉండే మాటలు కావాలో, నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. కాబట్టి నేను ఎవరిని మళ్ళీ చెప్తాను, దూషించడానికి నా ఉద్దేశం కాదు. నేను ఏమన్నా దూషించాను చెప్పండి? నేను ఏమన్నా నిందించానా? ఎవరినైనా విమర్శించానా? కేవలం వాక్యంలో రెఫరెన్స్ మాత్రమే తీసుకు చూపించాను. క్రిస్మస్ చేద్దాం, అందరం చేద్దాం, కానీ ఏ రకంగా చేద్దాం? దేవుని సంతోష పెడుతూ చేద్దాం. దేవుని సంతోష పెట్టాలంటే సువార్తను ప్రకటిస్తూ చేద్దాం. మన బ్రతుకు ద్వారా సువార్తను ప్రకటిద్దాం, ప్రేమను సమాజానికి పంచుదాం, అవసరం ఉన్నవాడికి, ఆపదలో ఉన్నవాడికి సహాయం చేద్దాం. అదే నిజమైన క్రిస్మస్.
నీకున్న దాంట్లో సహాయం చెయ్యి, అదే నిజమైన క్రిస్మస్. క్రీస్తు ప్రేమను సమాజానికి చూపించు, అదే నిజమైన. పెద్ద పెద్ద వేదికలే అవసరం వద్దు, పెద్ద పెద్ద స్టేజ్లే అవసరం వద్దు, యాంపుల వల్ల అవసరం వద్దు, మైక్లే అవసరం వద్దు. నోటి మాట చెప్పలేవా, నీ బతుకులో చూపించు, అదే నిజమైన క్రిస్మస్. నువ్వే ఒక క్రిస్మస్ చేయొచ్చు. కానీ చేస్తున్నావు చెప్పండి, అర్థం కాదు ఇప్పటివరకు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను, చేస్తే చేయండి, లేకపోతే లేదు. కానీ నా బాధ్యత మాత్రం నేను నిర్వహించాను. అస్తమానం ఏంటంటే ప్రభు ఇలాంటి మాటలు చెప్తారండి. అస్తమానం ఇంత గాయం చేసే మాటలు, ఇంత ఇబ్బందికరంగా, ఇంత ర్యాష్గా, హార్ష్గా, ఇంత ఇబ్బంది కలిగిన మాటలు చెప్తున్నారంటే నాకు ఒక మాట చూపించి ముందు చేస్తానండి. సామెతల గ్రంథం, దానికి మాట చూపించి ముందు చేస్తాను. సామెతల గ్రంథం 27వ అస్తమానం ఇవే ఉన్నాయా? ఇవి లేవు, ఇంకా చాలా ఉన్నాయి. అన్ని చెప్తాం. చాలా రోజులకి, చాలా రోజులకి, చాలా రోజులకి అన్ని చెప్పి జాగ్రత్తగా మనం అందరం కలిసి మాట్లాడుకుందాం. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం. అస్తమానం ఏంటి ఇలాంటి మాటలు చెప్తారండి, ఈ కాంట్రవర్సీ మాటలే మాట్లాడతారండి అని అంటున్నారా? ఒక్కసారి మాట చూడండి, అన్ని A to Z in Bible. బైబిల్లో లేని నేనేది మాట్లాడను. 27వ అధ్యాయము, సామెతల గ్రంథం 27వ అధ్యాయము 5-6 వచనం జాగ్రత్తగా చదవండి.
లోపల ప్రేమించుట బహిరంగంగా గద్దించుట మేలు.
లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. ఇప్పుడు ఏం చేస్తున్నా నేను? ఎందుకు గద్దిస్తుంది తెలుసా? మీరంటే ప్రేమ ఉంది కాబట్టి, మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను కాబట్టి. ఒకవేళ లోపల ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, ప్రేమ ఉంది అని చెప్పడం కంటే ఏం చేయండి మళ్ళీ అంటున్నాడు దేవుడు? గద్దించి. ఒక చిన్న ఉదాహరణ చెప్పి మూస్తే, భర్త భార్య ఉన్నారనుకోండి, భర్త భార్య ఉన్నారనుకోండి, భర్త చాలా